నమస్తే అండి, నా పేరు Lavanya. Welcome back to Bhimavaram special kitchen. ఈరోజు నేను మీకు సూపర్ క్రీమీగా ఉండే కాజు మసాలా కర్రీని రెస్టారెంట్ స్టైల్లో ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను అండి. ఇది చపాతీ, రోటీ, పుల్కాల్లోకే కాదు, గీ రైస్లోకి, జీరా రైస్ లాంటి వాటికి కూడా చాలా చాలా బాగుంటుంది. రెస్టారెంట్స్లో ఏ టేస్ట్ అయితే ఉంటుందో అదే టేస్ట్ 100%ని ఎలా తెప్పించుకోవాలో ఈ వీడియోలో క్లియర్గా స్టెప్ టు స్టెప్ ఎక్స్ప్లెయిన్ చేశానండి. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూస్తే మీరు కూడా పర్ఫెక్ట్ కాజు మసాలా కర్రీని మీరు కూడా పర్ఫెక్ట్గా తయారు చేస్తారు. మరి దీని ప్రాసెస్ ఏంటో చూసేద్దామా? ముందుగా స్టవ్ని ఆన్ చేసుకుని ఒక కడాయిని పెట్టుకుని దాంట్లోకి 2 టేబుల్ స్పూన్ల నూనె వేసుకుని ముప్పావు కప్పు దాకా కూడా జీడిపప్పుల్ని వేసుకుని వీటిని దోరగా అయ్యేంత వరకు కూడా సిమ్లో మాత్రమే పెట్టుకుని వేయించుకోండి. దానివల్ల లోపలంతా కూడా పర్ఫెక్ట్గా ఈ విధంగా వేగుతుందన్నమాట. ఇలా మంచి కలర్ రాగానే ఈ జీడిపప్పులన్నిటిని కూడా పక్కకు తీసేసుకోండి. ఇప్పుడు అదే నూనెలోకి మరొక అరకప్పు దాకా కూడా జీడిపప్పులను వేసుకుని వీటిని కూడా వేయించుకోండి. ఇవి ముందులాగా అంత కలర్ రావసరం లేదు. లైట్ కలర్ రాగానే దీంట్లోకి ఒక పెద్ద ఉల్లిపాయని ఇలా స్లైసెస్ లాగా కట్ చేసుకుని దీంట్లోకి వేసుకుని ఈ ఉల్లిపాయ ట్రాన్స్పరెంట్గా అయ్యేంత వరకు కూడా వేయించేసుకోండి. ఉల్లిపాయ ఈ విధంగా ట్రాన్స్పరెంట్గా అయిన తర్వాత దీంట్లోకి ఒక పెద్ద టొమాటోని ఇలా ముక్కలా కోసుకుని వేసుకుని అలానే ఒక టీ స్పూన్ అంత ఉప్పు వేసుకుని ఈ టొమాటోస్ మెత్తని పేస్ట్ అయ్యేంత వరకు కూడా మగ్గించేసుకోండి. టొమాటోస్ని గరిటెతో ఈ విధంగా నొక్కితే గనక అవి ఈజీగా పేస్ట్ లాగా అయిపోతే టొమాటోస్ పర్ఫెక్ట్గా మగ్గిపోయినట్టు. అప్పుడు దీంట్లోకి 2 అంగుళాల అల్లం, 6-7 దాకా కూడా వెల్లుల్లిపాయలు వేసుకుని ఒక్కసారి కలుపుకుని స్టవ్ని కట్టేసుకుని పూర్తిగా చల్లారేంత వరకు పక్కకు పెట్టుకోండి. పూర్తిగా చల్లారిన తర్వాత ఇదంతా కూడా మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని మెత్తని పేస్ట్ అయ్యేంత వరకు కూడా గ్రైండ్ చేసేసుకోండి. ఈ విధంగా క్రీమీలాగా అవ్వాలి అండి. అప్పుడు దీన్ని పక్కకు పెట్టుకుని స్టవ్ని ఆన్ చేసుకుని కడాయిని పెట్టుకుని దాంట్లోకి 2 టేబుల్ స్పూన్ల దాకా కూడా నూనెను వేసుకుని 1 టీ స్పూన్ అంతా కాశ్మీరీ కారం, అలానే 1 టీ స్పూన్ అంతా మామూలు కారం వేసుకుని వీటిని జస్ట్ ఒక 15 సెకండ్లు మాత్రమే వేయించుకోండి, లేదంటే మాడిపోతుంది. ఇలా వేయించుకున్న తర్వాత దీంట్లోకి ఒక ఉల్లిపాయని చిన్నగా కట్ చేసుకుని దీంట్లోకి వేసుకుని ఉల్లిపాయని బాగా వేయించుకోండి. ఉల్లిపాయ ఈ విధంగా బాగా వేగిపోయిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పేస్ట్, అలానే 1 టేబుల్ స్పూన్ అంత ధనియాలు జీలకర్ర పొడి, పావు టీ స్పూన్ అంత గరం మసాలా వేసుకోండి. ఎక్కువ వేసుకుంటే మరి ఘాటుగా అనిపిస్తుంది. అలానే పావు టీ స్పూన్ అంత పసుపు, 1 టీ స్పూన్ అంత కసూరి మేతి వేసుకుని ఒక్కసారి అన్నీ కలిసేలా కలిపేసుకోండి. కారం ముందుగా నూనెలో వేయించుకోవడం వల్ల ఈ కూరకి కలర్ బాగా వస్తుంది. ఇప్పుడు మూత పెట్టుకుని ఒక 3-4 నిమిషాల పాటు దీన్ని మగ్గించుకున్న తర్వాత ఒక కప్పు దాకా కూడా నీళ్ళని పోసుకోండి. ఒక్కసారి అంతా కలిసేలా కలుపుకోండి. కన్సిస్టెన్సీ అయితే ఈ విధంగా ఉండాలండి. ఒక్కసారి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక్కసారి ఉడకడం మొదలైన తర్వాత ఉప్పు కారం చెక్ చేసుకుని దీంట్లోకి ఉప్పు కారాన్ని అడ్జస్ట్ చేసుకుని మరొక్కసారి కలిపేసుకుని దీన్ని మళ్ళీ ఒక్క నిమిషం పాటు ఉడకనివ్వండి. ఇలా ఉడకడం మళ్ళీ స్టార్ట్ అయిన తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న ముప్పావు కప్పు దాకా కూడా జీడిపప్పులన్నింటినీ కూడా వేసుకుని మరొక్కసారి కలిపేసుకుని మూత పెట్టుకుని ఇది బాగా ఉడికేంత వరకు కూడా ఉడికించుకోండి. ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకోండి, అప్పుడు జీడిపప్పుకి అన్నీ కూడా బాగా పడతాయి. ఆయిల్ ఈ విధంగా పైకి తేలి కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉంటే కనుక ఇదంతా కూడా పర్ఫెక్ట్గా రెడీ అయిపోయినట్టండి. ఇది మరీ గట్టిగా అయిపోయేంత వరకు ఉంచేస్తే కనుక చల్లారిన తర్వాత ఇంకా గట్టి పడిపోతుంది కాబట్టి దీన్ని కొంచెం లూజ్గానే ఉంచుకోవాలన్నమాట. వెంటనే కొద్దిగా కొత్తిమీర వేసుకుని మరొకసారి కలిపేసుకుని స్టవ్ని కట్టేసుకుని సర్వ్ చేసేసుకోండి. చూసారు కదండి ఎంత ఈజీగా దీన్ని తయారు చేసుకోవచ్చో. మరి మీకు ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్, కామెంట్ చేయండి. దీనివల్ల ఈ వీడియో ఇంకొక నలుగురికి రికమెండ్ అవుతుంది. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోకండి. Thank you అండి. మరి మళ్ళీ వీడియోలో కలుద్దాం.